బ్లడ్ అవసరమైన వారి గురించి సమాచారం అందిస్తే తక్షణమే స్పందించే సంస్థ ప్రాణదాత బ్లడ్ బ్యాంక్ అని పాపారావు మాస్టర్ ప్రశంసించారు.
చేస్తారు. కాబట్టి మనం అంతమంది ఎప్పుడు కూడా ఈ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. మా మిత్రులు నాకు ఎప్పుడు కూడా ఎల్లవేళ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ప్రతి నెల మా అబ్బాయికి బ్లడ్ అవసరము, వాళ్ళు ఇస్తుంటారు. Thank.
Srikakulam జిల్లా కాశీబుగ్గలోని హైస్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ సందర్భంగా శనివారం మెట్టూరుకి చెందిన గుంటి పార్వతి ప్రాణదాత సిబ్బంది ఆధ్వర్యంలో పదవ తరగతి పిల్లలకు ఉచితంగా ఫ్లాంక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాణదాత blood bank staff doctor Vijay Kumar కుమారుడు గోపాలకృష్ణ పాల్గొన్నారు. అలానే ప్రాణదాత బ్లడ్ బ్యాంక్ మేనేజర్ సాయి పిల్లలందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని, మంచి స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
కానీ లేదన్నా ఇంకా యాక్సిడెంట్ అయినా లేదన్నా ఇంకేమైనా ఆపదలు ఉన్నా మీరు ఒక్క హెల్ప్ చేయండి వాళ్ళకి. వాళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ కానీ ఏమైనా ఏదో నంబర్, వాళ్ళ ఫ్యామిలీ నెంబర్ అడిగేసి వాళ్ళ ఇంటికి మీరు ఒక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు, సార్ ఇలాగ మీ వాళ్ళు ఇలాగ ప్రాబ్లంలో ఉన్నారు, మీరు వెళ్ళి ఒక్క చిన్న విషయం ఇక్కడ ఈ లొకేషన్లో ఉన్నారు, ఇలా ప్రాబ్లంలో ఉన్నారు, మీరు వచ్చి కొంచెం అప్రోచ్ అవ్వాలని వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ నుంచి ఒక చిన్న సాయం చేసినలాగా వాళ్ళకి ఉంటుంది. ఓకేనా? గుడ్ లక్ అందరూ బాగా రాయండి ఎగ్జామ్స్, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్. ఓకేనా? ఓకేనా? ఇది ఇది ఒక ఎగ్జామ్, ఇది టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనేది ఒక పునాది మాత్రమే. నెక్స్ట్ ఇంటర్మీడియట్ రెండు గోడలు, స్లాబ్ అనేది డిగ్రీ, బీటెక్ ఇవంతా. తర్వాత హ్యాపీగా మీరు మంచి జాబ్ కడితే ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటారు, అలాగే జాబ్ కడితే అంత లైఫ్ లాంగ్ మీరు హ్యాపీగా బతకవచ్చు. ఓకేనా? గుడ్ లక్ అందరికీ.
స్కూల్ పేరెంట్ కూడా ఆవిడ డాక్టర్ మేఘనా, మీకు తెలుసుంటారు, మన లోకల్. ఎస్, చేత మరి మీ పరంగా కూడాను మన స్కూల్కి ఏదైనా చేయగలిగిన సహాయాన్ని భవిష్యత్తులో చేయగలరని చెప్పేసి కోరుతున్నాను. ఏదైనా మరి నా నా తాలూకా ఏదైనా అప్లికేషన్ ఉంటే మాషాతో నేను మీకు చెప్పిస్తాను. మరి మీ పరంగా మరి మాకు కొద్ది సహాయం చేయగలరని కోరుతున్నాను. అలాగే అట్లాంటి దాతలు మనకున్నారు. మరి అలాంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములే ఈ స్కూల్లో మీ పేరుని మరి భవిష్యత్తులో ఇది ప్రతి విద్యార్థి చూసుకునే విధంగా రాబోయే తరాలకి మరి మీ పేరు గుర్తుండేలాగా మాకు ఏదైనా ఒక రకమైన సహాయం చేయగలరని నేను కోరుతున్నాను భవిష్యత్తులో. Thank you అండి, thank you. Right, ఏమండి అయిందండి? రైట్, ఈ ఫ్లా సరిపోతా? అలాగే అలాగే తప్పనిసరిగా. అలాగే ఈ ప్లాంక్స్ ఇవన్నీ కూడా తర్వాత మన మేము మా రిక్వైర్.